విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం అక్టోబర్ రెండున నిర్వహించే ర్యాలీని జయప్రదం చేయాలని స్టీల్ సిఐటియు గౌరవ అధ్యక్షులు అయోధ్యరాం విజ్ఞప్తి చేశారు. సోమవారం స్టీల్ ప్లాంట్ అడ్మిన్ కార్యాలయం వద్ద కార్మికులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ.
రేపు దీంట్లో పోస్టర్లో రెండు రకాలు వేశారు. ఒకటి అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి రోజు గాంధీ గారు దండేసి మరి పూర్వపల్లి శిక్షా శిబిరంలో ఎక్కువ సంఖ్యలో కార్యకర్తలు మొబిలైజ్ చేసి మనం కూర్చోబెట్టాలా. కూర్చోబెట్టి తొమ్మిది గంటల కల్లా, నేను అన్నప్పటికీ కూడా తొమ్మిది గంటల కల్లా ఎట్టి పనులు చేరుకుంటే మనం తినేసిన తర్వాత ఎవరన్నా కొంచెం షుగర్ గిగర్ ఇబ్బంది ఉన్న వాళ్ళని తినేసి రమ్మని చెప్పండి. ఆడికి వచ్చాక ఇబ్బంది పడకూడదు. అలా అని చెప్పేసి మళ్ళీ మనం బయట తీసుకెళ్ళడం సాధ్యం కాదు. కాబట్టి నైన్ టు సిక్స్ అనేది అక్కడ కూర్చోవాలి మనం. ఇది ఒకటి. ఒకవేళ ఎవరన్నా కంపల్సరీ డ్యూటీకి వెళ్ళాల్సిన వాళ్ళు, షిఫ్ట్కి వెళ్ళాలని ఎవరైనా ఉంటే దాన్ని అడ్జస్ట్మెంట్ ఏ షిఫ్ట్కి వెళ్ళాలనుకుంటే కనుక వచ్చి బీ షిఫ్ట్ వాళ్ళు కూర్చోబెట్టమని చెప్పండి. ఆ విధంగా కంటెస్ట్ చేస్తే మొబిలైజేషన్ ఉంటుంది. ఈ రెండోది, రమణమూర్తి గారి నేతృత్వంలో సిటీలో ఒక ప్రజా సంఘాలందరినీ కలుపుకుని ఒక కార్యక్రమం చేపట్టాడు. దీనికి ఆల్రెడీ అన్ని అన్ని ట్రేడ్ యూనియన్కి ఇన్విటేషన్ ఉంది. అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా లీడర్షిప్ అంతా కూడా కొంతమంది వెళ్తారు. మనం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి వందల మంది వేల మంది అక్కడికి వెళ్ళిపోలేరు కాబట్టి వందల మంది గ్యాదర్ చేసి నాయకత్వం సిటీలో మన కార్యకర్తల్ని అందరూ దాంట్లో పాల్గొమని కూడా మనం చెప్పాలా. సిటీలో కూడా చాలా మంది మన కార్యకర్తలు ఉన్నారు, ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళు అటు వెళ్ళమని చెప్పి ఇక్కడ మనం చేసినట్టయితే, అదే సందర్భంలో ఆల్ ట్రేడ్ యూనియన్స్ కలిసి జీవీఎంసీ గాంధీ విగ్రహం దగ్గర కూడా ఒక కార్యక్రమం చేయబోతున్నారు. ఇప్పుడే షర్మిల గారు పిఏ ఎవరో ఫోన్ చేశారు, ఆవిడ కూడా వస్తుందట. గాంధీ జయంతి చేయాలని చెప్పేసి వాళ్ళ పార్టీ నిర్ణయం చేసిందట. గాంధీ జయంతి సందర్భంగా ఇప్పుడున్న ఇబ్బందులు ఏంటని చెప్పి అడిగి అడిగి తెలుసుకున్నారు. వాళ్ళు ఏం జరుగుతుంది, నాలుగు వేల మంది కాంట్రాక్ట్ లేబర్ అని చెప్పి తెలుసుకున్నారు. ఆవిడ కూడా అదే గాంధీ విగ్రహం దగ్గర దండ అయిపోతా ఉంది అదే టైంకి. మరి ఆవిడ కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. మీ మీ ప్రోగ్రామ్ అంటే మనం అడిగితే మన ప్రోగ్రామ్ చెప్పాం, మనం ఇన్వైట్ చేయకపోయినా మన ప్రోగ్రామ్ మనం చెప్పాం. ఎవరైనా రావచ్చు దానికి, ఎవరైనా రాకూడదు లేదు, మన పద్ధతి కూడా ఎవరైనా రావాలనుకో. కాబట్టి ఈ పద్ధతిలో ఈ రెండు కార్యక్రమం జరుగుతుందని తెలియజేస్తూ సెలవు.
అన్న, ఒక రిక్వెస్ట్. అదే రెండో తారీఖున ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, ప్రజా సంస్థల ఆధ్వర్యంలో విశాఖపట్నంలో జరిగే ర్యాలీకి మా యూత్ నుంచి కూడా అగనంపూడి దారబోయినపాలెం నుంచి బస్సు ఒకటి బయలుదేరుతుంది. మహిళలు, కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే ఉదయం ఎనిమిది గంటలకు దారబోయినపాలెం రావాల్సిందిగా కోరుతున్నాం.